2004కి ముందండి భారతదేశంలో అనేక రాష్ట్రాలు, ఇందాక మీకు చెప్పాను ఆల్రెడీ, ఉత్తరప్రదేశ్ లోను గుజరాత్ లోను కూడా ముస్లిం మతంలో ఉన్నటువంటి కొన్ని కులాలు ఏదైతే ఆర్థిక సామాజిక వెనుకబడి ఉన్నారో వాళ్ళందరూ బీసీ జాబితాలో ఉన్నారు, బీసీ రిజర్వేషన్స్ పొందుతున్నారు.
ఉమ్,
అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2004 ముందు 20 జూన్ 1970లోనే 1970లోనే దూదేకుల నూర్ బాషా కూడా అంటారట, వారిని కూడా 1970లోనే ఇంక్లూడ్ చేయబడింది. 2004 వచ్చేసరికి ఇంకో 3-4 కులాలు కూడా, ఇది ముస్లిం మతంలోని 3-4 కులాలు కూడా 2004 ముందే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ జాబితాలో ఉన్నారు.
ఉమ్,
అయితే 2004లో ఏం జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారు ఏ దేశంలో ఏ రాష్ట్రాన్ని లేని విధంగా, అలాగే రాజ్యాంగంలో కూడా ఎప్పుడూ ఒక మతానికి రిజర్వేషన్స్, బ్లాంకెట్ రిజర్వేషన్స్ ఇవ్వద్దని కూడా చెప్పారు. దానికి వ్యతిరేకంగా ముస్లిం మతానికి బ్లాంకెట్ గా నేను రిజర్వేషన్ ఇస్తాను, 5% ఇస్తాను అని ఒకటి, అలాగే కాపు సామాజిక వర్గానికి కూడా రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. అది దేశంలో మొట్టమొదటిసారిగా అయ్యింది. అలాగే వాళ్ళ ప్రభుత్వం రాగానే వారు ఏం చేశారు, కాపులకి అయితే ఏం చేయలేదు కానీ రిజర్వేషన్ ఏం ఇవ్వలేదు, కానీ ముస్లిమ్స్కి అయితే 12 జూలై 2004లో GO number 33 5% Muslim reservation ఇస్తూ జీవో 33 ఇచ్చారండి వాసుదేవన్ గారు.
ఉమ్,
ఇస్తే అది హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కొట్టేసింది, మతం ఆధారంగా రిజర్వేషన్ ఇవ్వటానికి రాజ్యాంగం ఒప్పుకోదు, ఇవ్వటానికి లేదని. ఆ తర్వాత ఆయన చట్టం ఒకటి చేశారు, ఇది ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. జూన్ 20, 2005 ముస్లిమ్స్ కి బ్లాంకెట్ గా అందరికి రిజర్వేషన్ కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చి తర్వాత అసెంబ్లీలో చట్టం కూడా చేశారు. ఇప్పుడు అక్టోబర్ 25, 2005న ఇది ఆ చట్టం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనిలో కూడా మీరు ఒకసారి చదివితే ఈ చట్టంలో ఏం రాశారంటే, Muslims mean any person professing the faith of Islam but does not include for the purpose of this act persons belonging to Dudekula, Ladda, Pinjari, Noor Basha and Mehtur groups who are already included in the list of backward classes in the state. ఈ యొక్క కులాలు ముస్లిం మతం ఆల్రెడీ ఉన్నారు అంటే ఇందాక నేను చెప్పిన దానికి యాక్ట్ లోనే మెన్షన్ చేశారు, ఆల్రెడీ ఉన్నాయని చెప్తాను.
ఉమ్,
సో ఈ కాక మిగతా వాళ్ళందరికీ బ్లాంకెట్ గా ఇచ్చేశారు. మళ్ళీ హైకోర్టుకి వెళ్ళింది, హైకోర్టుకి వెళ్తే హైకోర్టు మళ్ళీ కొట్టేసింది. ఇదేంటి మీరు మతం ఆధారంగా చేయటానికి కుదరదు, ఇది ఎలా ఉందంటే మీరు మత మార్పిడిని ప్రోత్సహిస్తారని చెప్పన్నారు. కొట్టేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళా, సుప్రీంకోర్టు కొట్టేసింది. మళ్ళీ 2007లో మళ్ళీ గజనీ మహమ్మద్ మళ్ళీ మూడోసారి చేశారు. మళ్ళీ హైకోర్టుకి వెళ్తే 7 జడ్జెస్, 7 జడ్జిలు ఉన్నటువంటి ధర్మాసనం హైకోర్టులో కూర్చొని సంవత్సరం పాటు వాదన విని వారు ఇచ్చినటువంటి తీర్పు ఇది ఎప్పుడు ఇచ్చారు తీర్పు? 25/3/2010న, 25/3/2010 ఇచ్చారు. దీనిలో జడ్జి గారు ఏమన్నారు, సారీ ఇది కొట్టేశారు.
ఉమ్,
కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు వాదనలు విన్నాక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. సుప్రీంకోర్టు 25/3/2010 సుప్రీంకోర్టు ఏమందంటే, the decision of the full bench of the high court of Andhra Pradesh ఈ ఛాలెంజ్ బిఫోర్ అస్. ఇది జడ్జిమెంట్ ఏదైతే కొట్టేశారో హైకోర్టులో రిజర్వేషన్స్ కొట్టేశారో దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్ఎల్పి వేసింది సుప్రీంకోర్టులో. దానిలో జడ్జి గారి ఆర్డర్ లో మెన్షన్ చేస్తూ చీఫ్ జస్టిస్ గారు ఏమన్నారంటే, ఏదైతే మీరు దాన్ని కొట్టేయడానికి ఛాలెంజ్ చేశారో దానికి చెప్తూ as an interim measure we direct that for the time being reservation of 4% be extended first to the 14 categories mentioned in the schedule, excluding creamy layer. This is a temporary measure till the matter is finally decided. These matters are referred to the constitution bench. Judge గారు ఏమన్నారంటే 4% రిజర్వేషన్స్ టెంపరీగా తాత్కాలికంగా ఇస్తున్నాము till the matter is decided by the constitution bench అని కేసుని కాన్స్టిట్యూషన్ బెంచ్ పంపించారు. 2010లో రాజ్యాంగ ధర్మాసనానికి పంపించారు.
ఓకే.
టెంపరీగా మాత్రం, తాత్కాలికంగా మాత్రం ఇవ్వమన్నారు. సో ఆ కాన్స్టిట్యూషన్ బెంచ్కి వెళ్ళింది, ఈ రోజు వరకు ఫైనల్ గా హీరింగ్ అవ్వలేదు, ఆర్డర్ అవ్వలేదు, the matter is sub judice. దీని నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నేర్చుకున్న దాన్ని కర్ణాటక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి పెట్టారు. సో మేము చెప్పేది భారతీయ జనతా పార్టీ చెప్పేది ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న విషయమే, అంబేద్కర్ గారు చెప్పిన విషయమే, మతం ఆధారంగా బ్లాంకెట్ రిజర్వేషన్స్ కి ఏదైతే దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక చేశారో దీని యొక్క విధానానికి మేము వ్యతిరేకం. అయితే ఆయా మతాల్లో ఆర్థికంగా వెనుకబడిన కులాలకి ఆల్రెడీ ఇస్తున్నాం ఎప్పటి నుంచో, అలా ఇవ్వటానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఒక మతాన్ని ప్రోత్సహించే విధంగా ఈ యొక్క బ్లాంకెట్ రిజర్వేషన్ కి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. అందుకని తెలంగాణలో కూడా ఏదైతే ఇప్పుడు ప్లే చేస్తున్నారో వైసీపీ పార్టీ, అది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం అప్పుడు అమిత్ షా గారు చేసినటువంటి చెప్పిన విధానం, అది భారతీయ జనతా పార్టీ విధానం.
ఓకే.
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి ఇప్పుడు వైసీపీ పార్టీ ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరు మాట్లాడలేదు, బీజేపీ పార్టీ ఏం మాట్లాడలేదు. అయితే తెలంగాణ విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో తీసేస్తారా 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 అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముఖ్యమంత్రి అయితే తప్పనిసరిగా మేము తీసేసి ముస్లిం బ్లాంకెట్ రిజర్వేషన్, ఏ మతానికి బ్లాంకెట్ రిజర్వేషన్ మేము ఒప్పుకోం కాబట్టి, రాజ్యాంగం కూడా ఒప్పుకోదు కాబట్టి మేము అది తీసేస్తాం తప్పనిసరిగా. బట్ ఇప్పుడు వచ్చేది ఇక్కడ ఏంటంటే టీడీపీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం, మా యొక్క పాత్ర తక్కువ. టీడీపీ ఆల్రెడీ మీరు ఒకసారి నేను క్లిప్పింగ్స్ కూడా చూసి మీకు చెప్తున్నాను, యూట్యూబ్ లో ఉంది. టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5% రిజర్వేషన్స్ పెడుతూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారి వాదనలో ఏం చెప్పారంటే, నేను కూడా 3% రిజర్వేషన్స్ ఇవ్వటానికి నేను రెడీ అయ్యాను, బట్ నాకు సమయం కుదరలేదు అన్నారు. అప్పుడు దానికి కొంచెం వెటకారంగా రాజశేఖర రెడ్డి గారు, ఏమయ్యా నువ్వు 9 సంవత్సరాలు ఉన్నావు, నీకు టైం కుదరలేదు అంటున్నావు, సరే మాకు కుదిరింది కదా, సపోర్ట్ చేస్తున్నావు కదా సంతోషం అన్న వ్యాఖ్య కూడా నేను చూసాను యూట్యూబ్. సో చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి అనుకూలమే కాబట్టి ఆయన తీసేరు కాబట్టి వాళ్ళది మేజర్ పాత్ర, మాది అంతా 10 సీట్లే. సో మాది మైనస్, సో మాది మా భుజాల మీద తుపాకీ పెట్టి వైసీపీ పేచాలను చూస్తుంది. సో ఇది ఒక రాజకీయ ఎత్తుగడ వైసీపీ చేస్తుంది. ఇది.